అందరికీ నమస్తే. AncientHistory&VedicScience ఛానల్కు సుస్వాగతం. ఈనాడు పురాణములందలి చారిత్రక అంశములు ఎందుకు సులభంగా అర్థం కావటం లేదు అంశమును గురించి తెలుసుకుందాం. పురాణములందలి చారిత్రక అంశములు సులభంగా అర్థం కావాలంటే ప్రధానంగా మూడు విషయాలను తెలుసుకొని తీరాలి. అవి కొలమానము, మెజర్మెంట్, కాలగణన, సర్గ, చరిత్ర. కొలమానమును తీసుకొనిన యోజనములను మైళ్ళు చదరపు మైళ్ళుగా మార్చుటకు వేద గణితమును వాడనిచో క్లిష్టమైన సవాళ్లు ఎదురగును. చారిత్రక అంశములను గ్రహించుటలో అనేకమైన సమస్యలు ఉత్పన్నమగును. దీని వలన పురాణములందు వర్ణించబడిన భౌగోళిక అంశాలు అభూత కల్పనలుగా భావించబడుతున్నాయి, నమ్మశక్యము కాని వానిగా భావించబడుతున్నాయి. కనుక మనము స్పష్టంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, వాయు పురాణము ప్రకారము ఒక యోజనము 12.12121 మైళ్ళు. ఒక యోజనము చదరము యొక్క భుజము 3.48155 చదరపు మైళ్ళు. అనగా ఒక చదరపు యోజనము 3.48155 చదరపు మైళ్లకు సమానము. కాలగణనను తీసుకొనిన అనేక రకములైన కాలగణనలు ఉన్నప్పటికీ ప్రధానమైనవి రెండు: వేద ఋషుల కాలగణన, స్వయంభువ మనువు ప్రవేశపెట్టిన కాలగణన. వేద ఋషులు సృష్టి విజ్ఞానమును వివరించుటకై దేవతా సంవత్సరములతో కూడిన కాలపట్టిక అనగా క్యాలెండర్ ఏర్పరచుకున్నారు. స్వయంభువ మనువు పరిపాలనా సౌలభ్యమునకై మానవ సంవత్సరములతో కూడిన కాలపట్టికను ప్రవేశపెట్టాడు. స్వయంభువ మనువు కాలగణనను అనుసరించి ఒక యుగము 1200 మానవ సంవత్సరాలు.
వేద ఋషుల కాలగణనను అనుసరించి ఒక యుగము 1200 దేవతా సంవత్సరాలు. ఒక దేవతా సంవత్సరము 360 మానవ సంవత్సరములు కనుక 1200 ఇంటూ 360 4,32,000 మానవ సంవత్సరములు. కనుక స్పష్టంగా తెలుసుకోవాల్సింది, స్వయంభువమనువు కాలగణన అనుసరించి ఒక యుగము 1200 మానవ సంవత్సరాలు. వేద ఋషుల కాలగణన ప్రకారము ఒక యుగము 4,32,000 మానవ సంవత్సరాలు. మూడవ విషయం సర్గ చరిత్ర. వేద విజ్ఞానమును తెలుపునది సర్గ. మనువులు, రాజులు, రాజవంశములు వారి పరిపాలన మున్నగు అంశములను గురించి తెలుపునది చరిత్ర. పురాణములయందు సర్గ చరిత్ర కలగలిసి ఉండుటచే ఏది సృష్టి విజ్ఞానమో, ఏది చరిత్రో, ఏది దేవతా సంవత్సరముల కాలగణనకు చెందినదో, ఏది మానవ సంవత్సరముల కాలగణనకు చెందినదో తెలుసుకొనుట మిక్కిలి కష్టం. పురాణముల యందలి సృష్టి విజ్ఞానమును చరిత్రను వేరుచేసి చరిత్ర కోసం చారిత్రక అంశములను మాత్రమే గ్రహించవలయును. ఉదాహరణకు సర్గ చరిత్రలోని జంబూద్వీపం. సర్గలోని జంబూద్వీపమును తీసుకొనిన శ్రీ మహాభాగవతము పంచమ స్కందము 15 నుండి 19 అధ్యాయములలో సమస్త సృష్టిని జంబూద్వీపముగా వర్ణించిరి. ఆది అందలి శక్తి నుండి సమస్త విశ్వము ఏర్పడుటలో గల 9 దశల యందలి 9 లోకములను 9 వర్షములుగా వర్ణించను. అందు కింపురుష వర్షమునకు అధిపతి శ్రీరామచంద్రస్వామి. మహాభాగవతము 5.19.4 ప్రకారము భగవంతుని అవతారమైన శ్రీరామచంద్రస్వామి సర్వోత్కృష్టుడు, ఏకం, ఒకే ఒక్కడు, తేజస్వి, త్రిగుణముల కతీతుడు, పురాతనుడు, శాంతచిత్తుడు, ధీమంతుడు, సమస్తము ప్రాప్తించినవాడు.
నామరూపములు లేనివాడు, అహం లేనివాడు, వాని పాద పద్మములకు నమస్కరించుచున్నాను. ఇది వేదవ్యాసుల వారి కుమారుడు శుకమహర్షి పరీక్షిత్తు మహారాజుకు భగవంతుని అవతారములలో ఒకటైన శ్రీరామచంద్ర స్వామిని గురించి చెప్పినది. ఇది సర్గ అనగా సృష్టి విజ్ఞానమునకు సంబంధించినది. ఈ శ్రీరామచంద్రస్వామి ఇంతకు ముందు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఈ విశ్వం ఉన్నంతకాలం ఉంటారు. ఆయన భగవంతుని అవతారం. ఇక చరిత్రలో జంబూద్వీపమును తీసుకొనిన 88,000 సంవత్సరముల క్రితము స్వయంభువమను పాలనలోని జంబూద్వీపమును మనవడైన అగ్నిధ్రుడు 9 వర్షములు అనగా 9 దేశములుగా విభజించి 9 మంది కుమారులను పట్టాభిషిక్తులను గావించెను. అందు హేమకూటము అను వర్షమునకు కింపురుష రాజయ్యను. ఆ రాజు పేరు మీద హేమకూట వర్షమును కింపురుష వర్షముగా ప్రసిద్ధి చెందినది. శ్రీ మహాభాగవతము 5.19.5 ప్రకారము భగవంతుని అవతారమైన శ్రీరామచంద్రస్వామి మర్త్యునిగా అనగా మానవునిగా అవతరించినది రాక్షసులను సంహరించుటకు మాత్రమే కాదు, మానవులకు ఆదర్శవంతమైన జీవన విధానమును నేర్పుటకు. ఈయన కార్యసిద్ధి అందు సమర్థుడు, రమణీయమైన వాడు. రామచంద్ర ప్రభువు ఆత్మబలము అనగా మనోబలము కలవాడు కావున సీతావియోగము వంటి దుఃఖములకు అతీతుడు. ఇది భగవంతుని అవతారమైన శ్రీరామచంద్ర స్వామి మానవుని అవతారమైన శ్రీరాముని గురించి చెప్పబడినది. ఈ శ్రీరాముడు దశరథుని పుత్రుడు, సీతాదేవి భర్త. శాస్త్రజ్ఞులు నిర్ధారించినట్లు 7000 సంవత్సరములకు ముందు రామసేతువును నిర్మించినవాడు. ఇది స్వయంభువ మనువు కాలపట్టిక కూడా ధృవీకరించుచున్నది.
ఇది చరిత్రకు సంబంధించినది కనుక వేద విజ్ఞానము నందలి సర్గానందలి జంబూద్వీపమును, చరిత్ర అందలి జంబూద్వీపమును వేరు చేసి చరిత్ర కోసం చరిత్రకు సంబంధించిన అంశములను మాత్రమే గ్రహించవలయను. ఇంతేగాక పాఠ భేదాలు ప్రక్షిప్తములను జల్లెడ పట్టవలయను. మహాభారతం విషయములో నీలకంఠుడు, భాగవతం విషయములో శ్రీధరుడు ఆ పని చేశామని చెప్పుకున్నారు. పురాణముల విషయములో 88,000 సంవత్సరముల భారత చరిత్ర పుస్తకములో ఆ ప్రయత్నము కొంతమేర చేయబడింది. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.